మోడేకుర్రు పంచాయతీ గొలకోటివారిపాలెం గ్రామం నుంచి పెద్దలందరూ కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు రావడం, ఈ సందర్భంగా ముందుకు వచ్చినటువంటి మాజీ సొసైటీ అధ్యక్షులు జగన్మోహన్ రావు గారు, అదేవిధంగా సీతారాం గారు, పంచాయతీ వార్డు సభ్యులు సత్యనారాయణ గారు, ఇంకా పేర్లు ఉన్నాయి, అందరి పేర్లు మళ్ళీ వారందరికీ కూడా స్వాగతం పలకడం జరుగుతుంది. వారితో సుమారుగా రెండు వందల మంది ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరడానికి చేసిన ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను. ఇదొక శుభ సంకేతం. రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలని కోరుతూ ఈనాడు పార్టీలో చేరడానికి పెద్దలందరూ కూడా ఈనాడు ముందుకు వస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం యొక్క అరాచక పాలన, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది, అభివృద్ధి కరువైంది, సంక్షేమం అటకెక్కింది, అన్ని విధాలా కూడా ప్రజలు నష్టపోయారు, అన్ని వ్యవస్థలు కుప్పకూలాయి, అన్ని వర్గాలు కూడా కుదేలయ్యారు. దానికి ఈనాడు నాలుగు సంవత్సరాల పది నెలల ఏళ్ల పరిపాలన చూసిన తర్వాత రాష్ట్రం ఏమి నష్టపోయింది, ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటే ఈనాడు అందరూ కూడా గుర్తించడం జరిగింది. ఆనాడు ఒకే ఒక ఛాన్స్ అన్నాడు, మనమ తప్పను మాట తిప్పనన్నాడు, అన్నొస్తాడు అంతా మార్చేస్తాడు అన్నాడు, నేను ఉన్నాను విన్నాను అన్నాడు. అంటే అందరూ జగన్ రావాలి కావాలి అన్నారు. వస్తే అది ఈ విధంగా ఉంటుందని, ఒక వ్యక్తి వల్ల ఇంత సర్వనాశనం చెయ్యొచ్చని, ఈ విధంగా నాశనం అయిపోతుందని, రాష్ట్రం అడిగంటిపోతుందని ఎవరు ఊహించలేదు. కేవలం ఒకే ఒక వ్యక్తి వల్ల ఈనాడు రాష్ట్రం అన్ని విధాలా భ్రష్టు పట్టిపోయిందని మాత్రం ప్రతి ఒక్కరూ కూడా అంగీకరిస్తా ఉన్నారు. రైతులు బాధపడతా ఉన్నారు, దళిత వర్గాలు ఇబ్బంది పడతా ఉన్నాయి, బలహీన వర్గాలు అణిచివేతకు గురవుతా ఉన్నాయి, వ్యాపార వర్గాలు గోల పెడతా ఉన్నారు, మహిళలు కన్నీరు కారుస్తూ ఉన్నారు, ఏ విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు, ఉద్యోగులు తట్టుకోలేకుండా ఉన్నారు. ఎక్కడా కూడా ఎవ్వరూ కూడా తృప్తిగా సంతోషంగా ఏ ఒక్క వర్గం కూడా ఈ ప్రభుత్వంలో ఈ పరిపాలనలో సంతోషంగా లేరు అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. దానికి సంకేతమే ఎప్పుడు ఈ ప్రభుత్వానికి పాయి కడదాం, తరిమి కొడదాం, జగన్మోహన్ రెడ్డి గద్దె దింపుదాం అని ఎదురు చూస్తా ఉన్నారు. ఆ రోజు ఎప్పుడు వస్తుంది, ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఈ చరమగీతం పాడదాం, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి మళ్ళా ప్రజాపాలన తీసుకొద్దాం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి సామాజిక స్పృహతో ఈ రాష్ట్రం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, పిల్లల కోసం ఎంతో మంచి ఆలోచనతో వాళ్ళ రాజకీయ ప్రయోజనాల పక్కన పెట్టి వారిద్దరూ కూడా రెండు మెట్లు నాలుగు మెట్లు దిగి వాళ్ళిద్దరూ కూడా ఈ రాష్ట్రం కోసం ఆలోచించాలి, మీ పదవి కోసం నా పదవి కోసం కాదని ముందుకు వచ్చారంటే ఈనాడు మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రేపు మన పిల్లల భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపవలసిన అవసరం ఉంది. ఆ చారిత్రాత్మకమైన ఆవశ్యకతను గుర్తించాలి. భవిష్యత్తులో ఈ రాష్ట్రం ముందుకెళ్లాలన్నా.